Hi friends, welcome back to AR Women Empowerment Academy. మన నేటి నారి జీవిత లక్ష్యం ప్రోగ్రాంలో 90 డేస్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్నటువంటి వనజ గారితో ఈరోజు మనం మాట్లాడబోతున్నాము. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వనజ గారి గురించి ఒక మాటలో చెప్పాలి అంటే తను ఒక హౌస్ వైఫ్ అండి. ఇంట్లో ఉంటూనే ఇంటి పని చేసుకుంటూ ఒక గృహిణిగా జీవనం అనేది లీడ్ చేసేది. కానీ తను ఇంట్లో ఏదో ఒకటి చేసి స్వయంగా ఎర్న్ చేయాలి అని అనిపించింది తనకి. అప్పుడు అందులో భాగంగా తను ఎలా నేర్చుకోవాలి, ఏం చేస్తే కరెక్ట్ అనే దాంట్లో భాగంగా మన ఏఆర్ ఉమెన్ ఎంపవర్మెంట్ అకాడమీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు తను ఇంట్లో ఉంటూ ఒక గృహిణిగా తన వర్క్ తను కంప్లీట్ గా చేసుకుంటూనే ఇంట్లో HomemadeMasalaPowders చేస్తూ ఎర్న్ చేస్తుంది. ఎలా లీడ్స్ జనరేట్ చేసుకుంది, ఏమేం ప్రిపేర్ చేస్తుంది, ఎలా మార్కెటింగ్ చేసుకుంటుంది, ఎంత ఎర్న్ చేస్తుంది, అన్ని మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఏదో ఒకటి చెయ్యాలి అని?
ఈ ఆలోచన అంటే నేను ఫస్టు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటా ఉంటి. తర్వాత నెక్స్టు నిన్ను జూసి నేను గూడా నీ ప్రోగ్రాములు జూసి నేను గూడా ఏదో ఒకటి చేయాలా, ధైర్యం వచ్చి నేను చెయ్యాలి ఇదొకటి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసినాను. చిన్నగా ఇంట్లో ఉండి బయటికి పోకుండా చేసుకుందామని.
నువ్వు ఈ మసాలా పౌడర్లో ఎందుకు ఎంచుకున్నావు?
మసాలా పౌడర్‌లంటే ఇప్పుడు ప్రస్తుతము మార్కెటింగ్‌లో అన్ని కల్తీలు, వాటి వల్ల జనాలకు క్యాన్సర్‌లు, చర్మ వ్యాధులు, ఇట్లా అల్సర్‌లు, గ్యాస్ట్రిక్ ట్రబులు ఇట్లాంటివన్నీ వస్తాండాయి. నేను గూడా ఫేస్ చేసినాను.
ఓకే.
దానివల్ల ఏదో ఒకటి మనం గూడా ప్రజలకు మనము మంచిగా అందించాలా, ఏది కల్తీ లేకుండా మనం స్వచ్ఛంగా ఇవ్వాలా అనే ఉద్దేశంతోనే నేను చిన్నగా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసినాను.
ఓకే, ఈ MasalaPowders అనేది నీ స్కిల్ నువ్వు ఎలా గుర్తించావు?
ఇది మా నానమ్మ బాగా చేసేది. మా అమ్మ చేసేది. అదే విధంగా నేను గూడా ఇంట్లోనే అన్నీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఇంట్లోనే చేసి అలవాటుంది కాబట్టి, నాకు కూడా అదే కొంచెం వచ్చింది. ఇది నేను బయట పోకుండా ఇంట్లో అయితే చేసుకోగలను అనే ధైర్యము ఉంది. చేయగలను అని చేస్తా ఉండా.
ఏమేమి తయారు చేస్తున్నారు ప్రోడక్ట్స్?
నేను ఇప్పుడు ప్రస్తుతం అయితే మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, రసం పొడి ఇవైతే చేస్తాను.
సరే, ఇవన్నీ కూడా మార్కెటింగ్ ఎలా స్టార్ట్ చేసావు? మార్కెటింగ్ చేయడం
నేటి నారీ శక్తి లక్ష్యం 90 డేస్ ప్రోగ్రామ్‌లో నేను చేరి తర్వాత స్టార్ట్ చేశాను.
ఫస్ట్ నువ్వు ఒక ముగ్గురు కస్టమర్స్ని ఎలా తెచ్చుకోగలిగావు?
ఫస్టు నేను తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత మా ఫ్రెండ్స్‌కి చెప్పినాను. మంచిదే అక్క చెయ్యి నువ్వు. మేము గూడా నీకు సహాయము ఏదైనా మాకు ఇదైనా చేస్తామన్నారు. స్టార్ట్ చెయ్యి మంచిదే గదా! అందరికీ పనికొచ్చేదే గదా ఇది అని చెప్పినారు. స్టార్ట్ చేసినాను. ఫస్టు ముగ్గురొచ్చినారు. తర్వాత మళ్ళా ఇద్దరు ఫస్ట్ రోజు 5 మెంబర్స్ వచ్చినారు. ఫస్ట్ అట్ట జరిగింది బానే. ఇంగ
ఎన్ని గ్రాములు అమ్మావు? ఏ ఏ పొడి ఫస్ట్ డే 1?
ఫస్ట్ డే అన్నీ ఒక కాల్ కేజీ, కాల్ కేజీ అట్లా ఫస్టు అమ్మేశాను.
ప్రజెంట్ ఇప్పుడు నీ పొజిషన్ ఏంటి?
ఇప్పుడు సుమారుగా జరుగుతోంది. ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతానే ఉంది.
నిన్న ఎంత ప్రోడక్ట్ అమ్మావు?
నిన్న 3 కేజీలు అమ్మినాను. 3 కేజీలు అమ్మినా.
ఏమమ్మావు 3 కేజీలు?
3 కేజీలు ధనియాల పొడి కేజీ, మిరప్పొడి కేజీ, రసం పొడి కేజీ అమ్మినాను. ఈరోజు గూడా మళ్ళీ అట్లనే ఒక 3 కేజీల పైన అమ్మేసినాను ఈరోజు.
3 కేజీలు అమ్మావు.
అమ్మినాను.
ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వకముందు ఎలా ఉండేదానివి, ఇప్పుడు ఎలా ఉన్నావు?
ఇప్పుడు కొంచెం ప్రజల్లో మనుషులనిది ముందు మూడిగా ఎట్లో ఏదో కోల్పోయిన దాని మాదిరిగా ఎంత ఉన్నా ఏదో ఒక ఇదితో ఉండేదాన్ని. ఇప్పుడైతే బాగా హ్యాపీగా ఉంది చేరిందానికి. బాగుంది. బాగా నేను ఏదో ఎంతో అంతో సంపాదించుకొని ఒక రూ. 10 సంపాదించినా మనకంటూ ఉంటే అదొక హ్యాపీనెస్. అది బావుంది.
హ్యాపీనెస్. మీరు ఈ బిజినెస్ ను ఇంటి నుంచే మొదలు పెట్టారా, లేదంటే ఎవరినైనా షాపుల్లో అప్రోచ్ అయ్యారా?
లేదమ్మా. నేను ఇంటి నుంచే స్టార్ట్ చేసుకొని, ఇంట్లోనే అన్నీ తెచ్చుకొని, అన్నీ నీట్‌గా అన్నీ ఒలిచి, ఈ రసం పొడికి అన్నీ నిదానంగా అన్నీ ఇంట్లోనే స్టవ్ మీద చేసుకొని బయటికి పోకుండా.
ఎంత టైం కేటాయిస్తున్నారు మీరు రోజుకు ఈ బిజినెస్ కోసం?
రోజుకంటే ఏం లేదు. 1 వీక్ 4 అవర్స్.
1 week 4 hours. Okay ఓకే.
అంతే.
అలాగే ఈ ప్రోడక్ట్ అనేది ఇంకా ఏమేం చేయాలనుకుంటున్నారు భవిష్యత్తులో?
ఇంకా
ఇప్పుడు మీరు ఫస్ట్ డే 1 గ్రాముల్లో అమ్మారు,
అవును. 100 గ్రామ్స్ అట్లా అమ్మా.
ఇప్పుడు రోజుకు కిలోలలో 3 కిలోలు 4 కిలోలు అమ్మగలుగుతున్నారు డే డే. అలాగే ఫ్యూచర్లో ఇంకా ఏమైనా ప్రోడక్ట్స్ లాంచ్ చేస్తారా?
ఇప్పుడు ప్రజల్లో కొద్ది కొద్దిగా గుర్తింపొస్తా ఉంది. ఇంగా స్టార్టింగే కాబట్టి ఇంగా ఇంగా రాబోయే కాలంలో ఇంగా కొన్ని ప్రొడక్ట్సు తయారు చేసి ఇంట్లోనే ఇంకా గరం మసాలాలు, చికెన్ మసాలాలు, ఇంకా పొడులు, చింతాకు పొడి ఇట్లాంటి పొడులు గూడా ఎప్పుడు తయారు చేసి అమ్మాలని నా అవిసె గింజల పొడి ఇలాంటివి తయారు చేసి ప్రజలకి వాళ్ళకి అందించాలని అనుకుంటున్నా.
నాణ్యమైన పౌడర్ అనేది అందించడం వల్లనే నువ్వు బిజినెస్ ఏది స్టార్ట్ చేసినా నాణ్యంగా ఉండిందంటే కస్టమర్ అనేవాళ్ళు ఆన్లైన్లో అయినా, ఆఫ్లైన్లో అయినా, ఇంట్లో అయినా, షాప్లో అయినా ఎక్కడైనా కస్టమర్స్ వస్తారనేది మనం తెలుసుకోవాలి. మీ ఒంటరితనంపై మీరు విజయం ఎలా సాధించారు? ఎలా సాధ్యమైంది?
నేను ప్రస్తుతం ఇంట్లోనే ఉండి అన్నీ ఇంట్లో పనులు చేసుకుంటానా గూడా ఏదో డిప్రెషన్‌లు ఎన్ని ఉన్నా ఏదో ఒకటి. ఈ పని వల్ల నాకేమైతుందంటే ఈ ఇంగ ఆ ఒంటరితనము, ఆ డిప్రెషను ఇవన్నీ లేకుండా ఏదో పని అనేది కల్పించుకున్న తర్వాత ఉత్సాహం అనేది ఆ రూ. 10 వస్తుంది మనకు 10 మందికి మేలు జరుగుతాంది గదా! అనే ఉద్దేశంతో బయటికొచ్చి నేను నలుగురితో మాట్లాడతా ఫ్రెండ్‌షిప్పు, నలుగురు మంచి సవాసాలు, మంచి ఇది ఉండి, దానివల్ల నా ప్రొడక్టు మంచి ఇదిగా మార్కెటింగ్ చేసుకుంటున్నా.
మార్కెటింగ్
అంతా బానే జరుగుతాంది నాకేమో.
ఓకే.
హ్మ్.
మన ప్రోగ్రాం గురించి ఇతర మహిళలకు మీరు చెప్పదలుచుకునే విషయం ఏంటి?
నేను మీ Anitha Reddy Official ఛానల్‌ను చూస్తూ ఉండేదాన్ని. అది చూసిన తర్వాత నేను గూడా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పి ఈ ప్రోగ్రాము 90 డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దాన్ని జాయిన్ అయ్యి, దానివల్ల నేను చిన్నది బయటకు పోయి ఇది ఎక్కడ తెచ్చుకోవాలా? ఏమి? దాని గురించి అన్నీ తెలుసుకొని మార్కెటింగ్ చేసుకోవాలి ఎట్లా? అనేది నేను తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేసినాను.
స్టార్ట్ చేసి ఇప్పటికి ఎన్ని రోజులైంది?
ఇప్పుడు స్టార్ట్ చేసి 60 డేస్ అయింది.
2 నెలలు అయింది. 60 డేస్.
2 నెలలు. హ్మ్.
ఇప్పుడు మీరు మంత్లీ ఎంత ఎర్న్ చేస్తున్నారు?
నేను పొదుపు చేయడం తప్ప ఎప్పుడూ ఎర్న్ చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేసినాను కాబట్టి, నేను ఇప్పుడు దీంట్లో ఒక 10,000 లోపు మొత్తం పెట్టినాను.
సంపాదించింటావు.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ పోను 10,000 ఎర్న్ చేసింటావు.
చేసినా.
మీరు కూడా ఎప్పుడూ కూడా ఒక గృహిణిగా ఉంటూ ఇంట్లో మనము పొదుపు చేయడం తప్పితే ఎర్న్ చేయడం తెలియకపోతే ఎప్పుడైనా కానీ పొదుపు చేసిన డబ్బులు ఎక్కువ రోజులు నిలవదు. ఎర్న్ చేస్తూ పొదుపు చేయడం అనేది గొప్ప లక్షణం. ఇప్పుడు మనము వనజ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని డబ్బులు పొదుపు చేయడమే కాదు, ఎర్న్ చేసే దానిపైన దృష్టి పెట్టాలి మీరందరూ కూడా అని కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా కానీ హోమ్ మేడ్ హెల్దీ ధనియాల పొడి, మిరప్పొడి, రసం పొడి, పసుపు పొడి ఇలా ఏవి కావాలన్నా కూడా మీకు నేను వనజ గారి నెంబరు డిస్క్రిప్షన్ లో ఇస్తా, మీరు ఆర్డర్ చేసుకొని తీసుకోండి. మీరందరూ కూడా మన ఛానల్ తరపున వనజ గారికి సపోర్టివ్ గా ఉంటారు, ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే మీలో కూడా ఎవరైనా ఉమెన్స్ మేము ఒక గృహిణిగా ఉన్నాము, మాకు చాలా కలలు ఉన్నాయి, కానీ ఎర్న్ చేసుకోవడం ఎలాగో తెలియట్లేదు అనుకుంటున్న వాళ్ళ కోసం నేను నేటి నారీ శక్తి లక్ష్యం అనే ప్రోగ్రామ్ తో 10 డేస్ ప్రోగ్రామ్ అలాగే 90 డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి.